DUVVUR News.
DUVVUR News.
నిజం నిర్భయంగా.
Please subscribe.
మరోసారి సియం జగన్మోహన్ రెడ్డిని ఆదరించండి. సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా కడపజిల్లా మైదుకూరు నియోజకవర్గం దువ్వూరు మండలం గోపులారం, మురళీనగర్ గ్రామాల్లో ఇంటింటి ప్రచారం నిర్వహించిన వైసిపి ఎమ్మెల్యే అభ్యర్థి శెట్టిపల్లె రఘరామిరెడ్డి, వైసిపి నియోజకవర్గ సమన్వయకర్త శెట్టిపల్లె నాగిరెడ్డిలు ఈ సందర్భంగా సియం జగన్ మోహన్ రెడ్డి చేసిన అభివృద్ధిని ప్రజలకు వివరించి నవరత్నాలు, జగనన్న సంక్షేమ పథకాలు మరల ప్రజలకు అందాలంటే రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థులకు ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో దువ్వూరు ఎంపీపీ జయచంద్రారెడ్డి, సచివాలయ జేఏసీ కన్వీనర్ శంకర్ రెడ్డి, వైసీపీ నాయకులు సంగన హరినాథ్ రెడ్డి, బొంతపల్లి వెంకటసుబ్బారెడ్డి, మండల కన్వీనర్ చిరాకి భాష, మండల వైసీపీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా.
మాదేముంది మావా, అంతా అయిపోయింది జగన్. అందరు నిలబడతారే.
పక్కన కొంతమంది.
అది ఏం గుర్తుమా?
హీరో ఫోటో.
నీకు వచ్చింది.
ఈయన అన్న.
ఐరేడ్ అన్నారని.
అంటే ఫస్ట్ ఓటు నాకేస్తాను.